బాబు గారు గత కొన్ని సంవత్సరాలు అంటే 15 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా వివిధ స్థాయిలు పనిచేసినటువంటి పరిస్థితుల లోపల ఏ రోజు కూడా ఒక చిన్న ఆరోపణ కూడా, చిన్న నింద కూడా ఆయన మీద వెయ్యలేనటువంటి పరిస్థితుల్లో కనీసం కూడా అంటే ఆయన అట్లాంటి వాటికి అవకాశమే ఇవ్వలేదు. అంత ట్రాన్స్పరెన్సీగా, అంత నిజాయితీగా ఆయన పరిపాలన కొనసాగించడం జరిగింది. ఈ రోజు ఒకసారి పుట్టమధు ఎమ్మెల్యే గెలవగానే ఇక మొత్తం ఎప్పటికీ పర్మనెంట్ గా ఎమ్మెల్యే పదవి నా చేతుల్లోనే ఉంటుంది అనేటువంటి ఒక అపోహల భ్రాంతిలా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అదే మాదిరిగా నియోజకవర్గానికి సంబంధించి ప్రజలాభిమానం పొందలేక ఒక కక్ష భావంతో, కక్షపూరితమైనటువంటి ఆలోచనలతో శ్రీధర్ బాబు గారి మీద పదే పదే ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఎప్పుడు కానీ నిజాలు అబద్ధాలు కావు. వాటిని అబద్ధాలను నిజాలు చేసే ప్రయత్నం చేసినా కూడా నిజాలు ఎప్పుడు కానీ నిలబడతాయి తప్ప అబద్ధాలు వాటి ఉసుక మీద కట్టిన గోడ లాంటివే, అవి తాత్కాలికమైనవి. ఈ ఏవైతే పుట్టమధు గారి ఆరోపణలు ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే ఆయన వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలి. మా అభిమాన నాయకుని మీద ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే సమస్యనే లేదని చెప్పి మేము పుట్టమధు గారిని హెచ్చరిస్తూ, ఏదైతే సిబిఐ ఎంక్వైరీ అంటే మేము రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల మీద మాకు నమ్మకం లేదు. ఎందుకంటే మా నాయకుడిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా అవసరమైతే హరాస్మెంట్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం వెనకాడడం లేదు. కాబట్టి మేము సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏదైతే సిబిఐ ఉందో సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించి వాస్తవాలను బయటకు తీసుకురావాల్సిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం. తద్వారా మా నాయకుడి నిజాయితీ కూడా మేము నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తాం.